ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి అయిన దేవా, యేసు క్రీస్తు ప్రభువా, మా ప్రియరక్షక, వాక్యము ధ్యానిస్తూ ఉండగా మను ఆత్మ నేత్రము తెరవండి. వాక్యం విని గ్రహించి అనుసరించి వాక్యానుసారము మేమంతా జీవించులాగున మీరే మా అందరితో మాట్లాడమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసు నామమున ఈ వాక్యోపదేశం ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తుల కార్యము 8వ అధ్యాయము మొదటి 8 వచనాల వాక్య భాగాన్ని మనము గమనిస్తే అక్కడ ఆదికాల సంఘములో జరిగిన ఒక ప్రత్యక్ష సంఘటన మనము చూస్తూ ఉన్నాం. స్టెఫెన్ను రాళ్లతో కొట్టి చంపుతారు. స్టెఫెన్ను రాళ్లతో కొట్టి చంపిన తర్వాత క్రైస్తవ సంఘమునకు యెరూషలేములో శ్రమ కలుగుతుంది. ఆ శ్రమను బట్టి వారు సమాజముగా, ఇప్పుడు ఈరోజు ఆదివారం చర్చని మనం అందరం ఒక్కడ కూర్చున్నాగా, ఇలా సంఘముగా కూడుట, సమాజముగా కూడుట అక్కడ ఆ దినాల్లో కష్టమైపోయింది. అటో ఇటో ధైర్యం చేసి ఏం కాదులే అని అక్కడ ఇక్కడ సమాజముగా కూడిన వాళ్ళను కూడా మరి ఏం చేశాడు సౌలు అంటే పౌలుగా మార్చబడక ముందు ఆయన సౌలుగా ఉన్న దినాలలో మరి ఆ సంఘములకు శ్రమ కలిగించాడు కదా. 3వ వచనం అంటది చూడండి.
సౌలు అయితే ఇంటి ఇంట
సౌలైతే ఇంటింట చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకుపోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను.
పురుషులను స్త్రీలను ఈడ్చుకుపోయి చెరసాలలో వేయి సంఘము పాడు చేయు.
అంటే ఎక్కడ ప్రార్థనలు చేస్తే అక్కడ ఇప్పుడు సమాజంగా కూడుకున్న వాళ్ళందరినీ తీసుకుపోయి ఏం చేయడం మొదలుపెట్టాడు? జైళ్ళల్లో పడేయడం, చెరసాల్లో పడేయడం, మీటింగ్ అంతా డిస్టర్బ్ చేయడం, మీటింగ్ పాడు చేయడం, ఆడ మొగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తీసుకుపోయి బంధించడం. ఎంత భయంకరంగా ఉంటుంది అలాంటి పరిస్థితుల్లో. నెమ్మది లేకుండా సమాజంగా కూడుకోవడం కష్టమవుతుంది. ఇక లాభం లేదురా నాయన, ఇక్కడ మనం చేసుకోలేము, సంఘంగా కూడుకోలేము, అసలు యెరూషలేమును వదిలేద్దాం పటు, చుట్టుపక్కల ఏటన్నా పోయి బతుకుదామని ఆనాటి సంఘము ఆ రీతిగా చెదిరిపోయిరి అని రాయబడి ఉంది కదా. తర్వాత వచనంలో చూడండి.
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించి
కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యము ప్రకటించుచు సంచారము చేసిరి.
సంచారం చేసిరి.
ఆమేన్.
యెరూషలేము నుంచి వేరే ఊర్లకి ఇక బతకడానికి పోయారు. కానీ దేవుణ్ణి వదిలేశారా? సువార్తను వదిలేశారా? అంటే మాకు శ్రమ కలిగింది కానీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. సువార్త ప్రకటిస్తే మమ్మల్ని జైల్లో వేస్తున్నారు కదా అని వారి బాధ్యతను మరవలేదు. మా అంటే ఏ ఊర్లో క్షేమం లేదో ఆ ఊరు వదిలేశారు. ఒక్కోసారి అట్లాంటి ఊర్లు వదిలేయడం కూడా మంచిదే. కొద్దిమంది కొన్ని ఊర్లు వదిలేస్తేనే బాగుపడతారు. కొన్ని ఊర్లలో ఉంటే వాళ్ళు బాగుపడరు. ఆ ఊరిని ఏదో ఉద్ధరిద్దామనుకోని ఉంటాడు, ఆ ఊరు ఉద్ధరించడు, చివరికి వీడు నాశనం అవుతాడు. లోతుని ఏం చేశాడు? సొదొమ గొమొర్రాలు మారుద్దామనుకుంటే సొదొమ గొమొర్రా మారిందా? కానీ దేవుడు లోతును రక్షించాడు. సొదొమ గొమొర్రా మాత్రం నాశనమైంది. యెరూషలేములో ఆనాడు శ్రమ కలిగింది. ఈరోజు ఎట్టుంది యెరూషలేము? యూదుడనేవాడు ఉన్నాడా? ఇజ్రాయేలు వాడేవాడు ఉన్నాడా? ధైర్యంగా నేను యూదునని చెప్పుకునే పరిస్థితి ఉందా? ఆ మొత్తం అరబ్బుల పాలైంది, వాళ్ళ స్వాధీనంలో ఉన్నది. నిత్యము యుద్ధాలే. కంటి నిండా నిద్రపోలేరు, కడుపు నిండా తినలేరు. ఇజ్రాయేలు, పాలస్తీనా నిత్యం యుద్ధాలే. ఎప్పుడు బాంబు పడుతుందో తెలియదు. ఇంట్లో నుంచి బయటికి పోయినోడు ఇంటికి. ఆనాడు క్రైస్తవులకు శ్రమ కలిగించారు, నేడు ప్రశాంతంగా ఉండగలిగారా? కాబట్టి నాటి సమాజము ఆ ఊరిని వదిలేసింది, చుట్టుపక్కల గ్రామాలకు చెదిరిపోయారు. కానీ పోతూ పోతూ ప్రతి ఊర్లో సువార్త ప్రచురము చేసిరి. హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక. శ్రమల గురించి చర్చించే మనము వారు ప్రచురము చేసిన సువార్తను గురించి ధ్యానించాలి. శ్రమ కలిగిందని దేవుని విడిచిపెట్టలేదు, శ్రమ కలిగిందని సువార్తను విడవలేదు. ఆ రీతిగా చెదిరిపోయిన వాళ్ళల్లో యేసు ప్రభు శిష్యుడైన ఫిలిప్పు కూడా ఒకడు ఉండేది. ఫిలిప్పు కూడా పక్కనే ఉన్న సమరయ అనే గ్రామానికి పోయాడు. పోయి సమరయ గ్రామంలో సువార్త చేశాడు. ఉందా ఆ మాట? ఉందా? చదవండి.
అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము
అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.
వరకును క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.
ఆమేన్. క్రీస్తును ఆ సమరయలో ప్రకటిస్తూ ఉంటే సమరయుల మాటలు విన్నారట కదా. ముందు వచనంలో చూడండి, జన సమూహములు ఆ మాటలు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అందున అతను చెప్పిన మాటలన్నింటినీ ఏక మనసుతో లక్ష్యముంచగా
జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యముంచగా అనేకులను
అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను.
పట్టిన అపవిత్ర పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత.
పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఎలాంటి అద్భుతం జరిగింది! ఆశీర్వాదాన్ని ఎవరు పోగొట్టుకున్నారు? ఆశీర్వాదాన్ని అక్కడున్న యెరూషలేము వాసులు పోగొట్టుకున్నారు. కానీ ఆయన అక్కడి నుంచి సమరయకు వెళితే ఆ ఆశీర్వాదం ఇప్పుడు ఎవరికి దక్కింది? సమరయులకు దక్కింది. సమరయ ప్రాంతంలో వెళ్ళి సేవ చేసినప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు సమరయులు ఆ సువార్త యందు లక్ష్యముంచగా సమరయుల జీవితాల్లో అద్భుతాలు జరిగాయి. అనేక సంవత్సరాలు సమరయులను పట్టి పీడించిన అపవిత్రాత్మలు, దురాత్మలు వాళ్ళను విడిచి వెళ్ళిపోయాయి, విడుదల పొందారు. హల్లెలూయా. అనేక సంవత్సరాలు పక్షవాయువుతో మంచం పట్టిన వాళ్ళు విడుదల పొంది గంతులు వేయసాగారు. ఆమేన్. కుంటి వాళ్ళు గంతులు వేయసాగారు. హల్లెలూయా. అనేకులు స్వస్థత పొందిరి. ఆమేన్. ఎంత చక్కగా ఉంది ఆ మాట. అందును బట్టి ఏమైందట? 8వ వచనంలో రాయబడి ఉంది,
అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగెను.
మిగుల సంతోషము కలిగెను. ఎందుకు సంతోషం కలిగింది? కుంటి వాళ్ళు బాగయ్యారు, పక్షవాయువులు బాగయ్యారు, అపవిత్రాత్మల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందారు. అంటే ఈ లోక పరంగా వాళ్ళకు విడుదల లేదు. రోగాలు వచ్చినాయి అంటే హాస్పిటళ్ళు ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు. దయ్యం పట్టిన వాడిని కూడా విడిపించాలండి. భూత వైద్యుడా? ఇది వాడినే ఈడుస్తుంది. కాబట్టి ఎవడు విడిపించలేడు. కేవలము యేసు నామములో తప్ప మరి ఏ నామమునికి కూడా దురాత్మలు భయపడవు. వారు విడుదల. అందుకే సమరయులు సంతోషించేరి. హల్లెలూయా. కుంటోడిని ఏం బాగు చేస్తారండి? గోలెత్తే కాలు పెరుగుద్దా? పుట్టుకతో కుంటోడు, ఒక కాలు లేదు. వాడికి కావాల్సిందేంది? ఒక ఆర్టిఫిషియల్ కాలు తయారు చేసి ఇయ్యాలా, లేదా సంకలో కర్ర ఇయ్యాలా, సపోర్ట్ చేసుకొని నడువురా నువ్వు అని. ఏ గోలు ఎత్తే కాలు పెరుగుద్దండి? అట్ట భూమి మీద ఏదన్నా గోలు ఉందా? అట్లేముండదు భూమి మీద. అలాంటి అద్భుతము జరగాలంటే ఫిలిప్పు లాంటి అభిషేకించబడ్డ ఎవరో ఒక దైవజనుడు వారిని తాకాల్సిందే. హల్లెలూయా. యేసయ్యకే మహిమ కలుగునుగాక.
అందుకే సమరయులు ఆ సందర్భాన్ని బట్టి ఆ సమరయ పట్టణములో సంతోషము కలిగింది. ఏం కలిగిందట సమరయులకి? ఆమె ఎవరిని బట్టి? ఫిలిప్పు యొక్క రాకను బట్టి. ఆశీర్వాదం వాడు పోగొట్టుకున్నాడు ఆ ఊరోడు, కానీ ఈ ఊరోడు పొందుకున్నాడు. హల్లెలూయా. దైవజనుని చేర్చుకున్నందున ఈరోజు మన చర్చ అదే, ధ్యానించే అంశం అదే. నిన్ను బట్టి ఎవరైనా సంతోషిస్తున్నారా? ఫిలిప్పును బట్టి సమరయులు సంతోషించారు. ఫిలిప్పును బట్టి పక్షవాయువులు బాగయ్యారు. ఫిలిప్పును బట్టి కుంటివారు గంతులు వేశారు. ఫిలిప్పును బట్టి అపవిత్రాత్మలు పట్టిన వారు విడుదల పొందారు. వారందరి విడుదలకు స్వస్థతకు కారకుడైన ఫిలిప్పును బట్టి ఒక్క కుటుంబము కాదు, ఒక్క ఇంటి పేరటోళ్ళు కాదు, కానీ పట్టణము పట్టణమంతయు సంతోషించెను అని దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను బట్టి నీ ఇంటి వారు సంతోషించగలుగుతున్నారా? సమాజం పక్కన పెట్టు, సమరయులందరూ సంతోషించేది ఆడపెట్ట చాలా పెద్ద ముచ్చట. ఫిలిప్పు సాయికి వచ్చినాక మాట్లాడుకుందాం. అసలు నిన్ను బట్టి మీ అమ్మా నాన్నలు సంతోషించగలుగుతున్నారా? మంచి కొడుకును గంటిరా, మంచి బిడ్డను గంటిరా, వాళ్ళు సంతోషించగలుగుతున్నారా? నిన్ను బట్టి నీ భర్త సంతోషించగలుగుతున్నాడా? మంచి భార్య దేవుడు నాకు ఇచ్చాడు, ఆ సంతోషం నీ భర్తకు నువ్వు ఇస్తున్నావా? నిన్ను బట్టి నీ భార్య సంతోషిస్తుందా? మంచి భర్తను ప్రభువా నాకు ఇచ్చావు, ఈ తాగుబోతు ఎదవను షాడిస్టును కాకుండా మంచోని నాకు ఇచ్చావు, సంతోషిస్తుందా? ఈ దినం మనల్ని మనం పరీక్షించుకోవాల్సిన అవసరం. నువ్వు ఎవరికి సంతోష కారణంగా ఉంటూ ఉన్నావు? లోకంలో అందరితో సంతోషంగా గలుపుతారు, నవ్వుతూ మాట్లాడతారు, ఇకనికలు పకపకలు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరితో ఉంటాయి. ఇంటికి రాగానే భార్యతో చిర్రుబుర్రులాడడం, పిల్లలతో కస్సుబుస్సులాడడం, ఇదేనా అండి సంస్కారం? ఇదేనా అంటే నీకు ఇప్పుడు ఇంటి వాళ్ళకంటే బయట ప్రాముఖ్యమైన వారితో నవ్వుతూ మాట్లాడతావు, వారితో గంటల కొద్దీ ఫోన్లో మాట్లాడతావు, వారితో పనికిమాలిన జోకులు వేసుకుంటూ బజార్ల పుండి తిరుగుతావు. కానీ ఇంట్లో భార్యా బిడ్డలతో గడపడానికి వాడికి సమయం ఉండదు. భార్య బిడ్డలతో గడపడానికి వెచ్చించడానికి వాడికి ఓపిక ఉండదు. భార్య బిడ్డలతో సంతోషంగా ఉండడానికి వాడికి ఓపిక ఉండదు.
దేవుడు ఈరోజు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు, నీవు ఎవరికి సంతోష కారణముగా ఉంటూ ఉన్నావు? యవనస్తులారా, మిమ్మల్ని బట్టి మీ తల్లిదండ్రులు సంతోషిస్తున్నారా? మీ మాటలు ఎట్లుంటాయి? అమ్మ నాన్నలు ఎదిరించేటట్టుగా బెదిరించేటట్టుగా ఉంటున్నాయా? జాగ్రత్త ప్రియులారా, నిన్ను బట్టి ఎవరు సంతోషించగలుగుతున్నారు? దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆనాడు ఫిలిప్పును బట్టి సమరయ పట్టణము సంతోషించింది. ఒకనాడు ఫిలిప్పు ఆ యొక్క సమరయలో సువార్త ప్రకటించి ముందుకు ప్రయాణం వెళ్తూ ఉంటే ఐథియోపియా అనే ఒక దేశంలో కందాకిని అనే ఒక రాణి ఉంటది. ఆ కందాకిని రాణి యొక్క ధనాగారమును చూసుకోవడానికి ట్రెజరీ ఆఫీసర్ అంటాం ఆయనని. ఆ అధికారి ఆయన నపుంసకుడు, రథంలో కూర్చొని చదువుతున్నాడట. ఆయనకు యెషయా గ్రంథపు యొక్క చుట్ట దొరికింది. ఆ యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు, కానీ అది వారికి సంబంధించింది కాదు, ఆయనకు పెద్దగా ఏం అర్థం కావట్లేదు, ఎందుకంటే ఆయన ఒక అన్యుడు. ఆ విషయాన్ని దారిన పోతూ ఉన్న ఫిలిప్పు చూశాడు. అయ్యా, మీరు ఏ వాక్యమైతే చదువుతున్నారో మీకు దాంట్లో ఏమైనా అర్థమవుతుందా అంటే, అధికారి అంటాడు, నాకేం అర్థం కావట్లే, ఎవడన్నా వివరిస్తే బాగుండని చూస్తున్నా, దా వచ్చి రథం ఎక్కు వివరించు అని. ఈ రథంలో ప్రయాణం చేసినంతటిలో ఫిలిప్పు ఆ అధికారికి సువార్త ప్రకటిస్తాడు. కాబట్టి మనమందరము దేవుని సంతానం, కులాలు లేవు, మతాలు లేవు, అందరము దేవుని పోలిక, అందరం బాప్తిస్మం తీసుకొని రక్షించబడడం వల్ల తిరిగి దేవుని యొక్క పిల్లలుగా మనం మార్చబడతాం. అంటే వెంటనే అక్కడ దూరంగా నీళ్లు కనపడతాయి. రథాన్ని ఆపుతాడు ఫిలిప్పు, ఇక్కడ నీళ్లు ఉన్నాయి, నాకు బాప్తిస్మం ఇచ్చుటకు నీకేమైనా అభ్యంతరమా? ఒకడు రక్షణ పొందుతాడంటే ఎవరికి అభ్యంతరం అండి? అప్పటికప్పుడు ఫిలిప్పు ఏం చేశాడు? ఆ అధికారికి ఆ కొలనులో బాప్తిస్మం ఇచ్చి రక్షణకు కారకుడిగా మారాడు. ఆమేన్. యేసయ్యకే మహిమ కలుగును గాక. అప్పుడు ఆ అధికారి ఏ రీతిగా సంతోషించాడో ఇదే 8వ అధ్యాయం 39వ వచనం అంటూ ఉంది చూడండి.
వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చిన
వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను, నపుంసకుడు సంతోషించుచు.
ప్రభు ఆత్మ
ఎటపోయినట? ఎటపోయినట? అక్కడ సమరయులకు సంతోషం, ఇక్కడ అధికారికి సంతోషం. ఈ సంతోషం అంతటికి కారణం ఎవరు? ఫిలిప్పు.
ఈరోజు నీవెవరికి సంతోషం? నిన్ను బట్టి ఎవరు సంతోషిస్తున్నారు? ఒక అధికారి సంతోషించగలిగాడు ఫిలిప్పును బట్టి, ఒక పట్టణం అంతా కూడా సంతోషించగలిగింది. పౌలు బర్నబాలు మొదటి మిషనరీ యాత్రలో సేవ చేసుకుంటూ ముందుకు సాగుతూ సాగుతూ అంతియొకయ అనే పట్టణానికి వెళ్ళారు. మేము ఇప్పుడు మైబాద్కు వచ్చినట్టే అంతియొకయ అనే ఒక పట్టణానికి వెళ్ళారు. ఆ పట్టణంలో క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించగా 13వ అధ్యాయం 48వ వచనం చూడండి.
అన్యజనులు ఆ మాట విని
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యము మహిమపరచురి.
సంతోషించి దేవుని వాక్యం.
హల్లెలూయా! యేసయ్యకే మహిమ కలుగును గాక. యెరూషలేము వాసులేమో యేసును సిలువేశారు. యెరూషలేము వాసులేమో వాళ్ళకు దక్కాల్సిన రక్షణను పోగొట్టుకున్నారు. యెరూషలేము వాసులు వాళ్ళకు దక్కాల్సిన రక్షణను, స్వస్థతను, ఆరోగ్యాన్ని, విడుదలను అన్నిటిని పోగొట్టుకుంటే ఆనాటి క్రైస్తవ సమాజం చుట్టూ చెదిరిపోయినందున యెరూషలేము చుట్టుపక్కల వాళ్ళకి విడుదల దొరికింది, యెరూషలేము చుట్టుపక్కల సంతోషం దొరికింది. ఆమేన్. ఇప్పుడు అంతియొకయ పట్టణస్తులకు ఏం కలిగిందట? సంతోషము కలిగాను. ఆ సంతోషానికి ఎవరు కారకులు? పౌలు బర్నబాలు కారకులు. ఆమేన్. సమరయ పట్టణ సంతోషానికి ఫిలిప్పు కారణమైతే పౌలు బర్నబా కేవలం అంతియొకయకే కాదండి, పౌలు బర్నబాలు ఒక మిషనరీ యాత్రలో ప్రయాణిస్తారు. రెండవ మిషనరీ యాత్రలో పౌలుతో పాటు సీలయు ప్రయాణిస్తాడు. పౌలు సీలలు ప్రయాణమై ముందుకు పోతారు. మూడవ మిషనరీ యాత్రలో పౌలు తన యొక్క యవ్వన శిష్యులు తిమోతి, తీతు అనే యవ్వనస్తులైన శిష్యుల్ని తోడుకొని పోయి కొన్ని కొన్ని సంఘాల్లో వాళ్ళని సంఘ కాపరులుగా నియమించి వస్తాడు. పౌలు ఎన్ని గ్రామాలకు వెళ్ళాడో మీరు ఒక్కసారి కొత్త నిబంధన గ్రంథంలో చూస్తే అపోస్తుల కార్యముల తర్వాత నుంచి మొదలుకొని కదా, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక నుంచి ఇక స్టార్ట్ అయితే ఈ పత్రికలు, అవునా? ఎఫెసీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక, తెస్సలోనికీలకు రాసిన పత్రిక, అవునా? ఇట్లా ఎన్ని అంటే ఒక్కొక్క ఊర్లో ఒక సంఘం. ఇప్పుడు పౌలును బట్టి రోమాలో సంతోషం, ఆమేన్, రక్షణ పొందారు. పౌలును బట్టి ఎఫెసులో సంతోషం, పౌలును బట్టి కొలస్సీలకు సంతోషం, పౌలును బట్టి గలతీలకు సంతోషం, పౌలును బట్టి ఫిలిప్పీలకు సంతోషం. ఇంతమందికి సంతోష కారణంగా దేవుడు పౌలుని నియమించుకున్నాడు ప్రియులారా. ఆమేన్.
నీవెంతమందికి సంతోషం? నిన్ను బట్టి ఎవరు సంతోషిస్తున్నారు? ప్రియులారా, నీ ఒంట్లో శక్తి బలం దేవుని కోసం వాడండి. ఆమేన్. ఫిలిప్పు దేవుని కోసం వాడాడు, పౌలు సీలలు దేవుని కోసం వాడాడు, అనేకులకు సంతోష కారణంగా మారారు. లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనములో అయితే ఒక వ్యక్తి పుట్టాడు. ఆయన పుట్టినప్పుడు
భయపడకుడి. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోష
భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము.
సువర్తమానము నేను.
ఆమేన్. ఆడ సమరయులకు సంతోషం, అక్కడ ఐథియోపియా అధికారికి సంతోషం, ఇక్కడ అంతియొకయ పట్టణస్థులకే సంతోషం, కానీ లోకమంతటికి సంతోషం ఎవరి ద్వారా కలిగాను? ఎవరి ద్వారా కలిగాను? యేసు పుట్టుక ద్వారా. హల్లెలూయా. యేసే నీ జీవితంలో పుడితే ఆటోమేటిక్గా సంతోషం ఉంటుంది. ఆమేన్. యేసయ్యకే మహిమ కలుగును గాక. అందుకే క్రైస్తవులని ఆశీర్వదించబడ్డ సంతానం అంటాం. ఎందుకంటే క్రైస్తవుల దగ్గర డబ్బు ఉండదు, అట్లని క్రైస్తవులకు పేదరికము ఉండదు. క్రైస్తవులు ఎట్లుంటారు? మానుదిన ఆహారము నేడు మాకు, ఈరోజు కష్టం ఈరోజు పడాల్సిందే, కష్టపడి ఈరోజు ఆహారాన్ని నువ్వు ఈరోజు సంపాదించుకోవాల్సిందే. లోకల్ అన్యాయం చేస్తుండ్రు, అక్రమం చేస్తుండ్రు, వాళ్ళలాగా సంపాదించుకుంటానంటే బైబిల్ డసంట్ అగ్రి, దేవుడు ఒప్పుకోడు దానికి. నీవు దేవునితో న్యాయంగా ఉంటే తప్ప దేవునితో ముందుకు నడవలేవు. అట్టి సంతోషంలో మనం ఉండాలి. అందుకే క్రీస్తును కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం కలిగిందట? మహా సంతోషం. ఆమేన్. క్రీస్తు పుట్టుక లోకమంతటికి కూడా సంతోషాన్ని ఇచ్చింది ప్రియులారా. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనాన్ని గమనిస్తే,
ఆయన దేవుని రాజ్య మర్మము.
మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి, కొవ్విన మాంసమును
కొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమియో సిద్ధము చేసుకొనని వారికి పంతులు పంపించుడి.
మధురమైన దానిని ఇది వరకు తమ కొరకు వారికి పంతులు పంపించు. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు
ఏలయనగా ఈ దినము ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను,
మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు
దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుడి.
మీరు.
ఆమేన్. యేసయ్యకే మహిమ కలుగును గాక. నెహెమ్యా, ఎజ్రాలు ఆనాటి సమాజాన్ని వాళ్ళు ఈ రీతిగా హెచ్చరిస్తూ ఉన్నారు. దేవునికి ప్రతిష్ఠిత దినం, ఈ దినం ఏడవద్దు, ఈ దినం దుఃఖపడొద్దు, మంచిగా ఏట మాంసం తీసుకొద్దాం, అందరికీ పంచుదాం, మనమేగా తినేది, అందరికీ పంచుదాం, సంతోషంగా ఉందాం. మనము అత్యధికంగా దేవుని యందు ఆనందించుదాం. ఆనందించడం వల్ల ఏమైతారట? ఏమైతారట?
బలము పొందెదరు. హల్లెలూయా. సంతోషం సగం బలం విన్నరా? సగం కాదండి, ఫుల్ బలం అది. సగం అని ఎందుకన్నారంటే కొద్దిమంది షాడిస్టులు భార్యతో చెప్తారు, నువ్వు బలంగా ఉండాలంటే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి అని తిండి పెట్టాడు ఆడు. అందుకే సగమే చెప్పాడు. అంటే తిండితో పాటు ఈమెను సంతోషంగా ఉంచడం కూడా ముఖ్యం కదా అని సగమే బలం అన్నారు. అర్థమైందా? ఎందుకంటే మనోళ్ళు వాక్యాల్ని బాగా వాళ్ళు ఇస్తారు. అసలు వాక్యం మీదనే నిలబడ్డట్టు, ప్రతిదానికి వాక్యం మీదనే జీవితం ఏదో నడిచినట్టు, వీడి అవసరం కోసం స్వార్థానికి మాత్రం భలే వాడుకుంటారు బైబిల్లోని వాక్యాలు. అందుకే దానికి కంపల్సరీ పెద్దలు ఏం చేశారంటే వాటిని కొన్ని మళ్ళా సరి చేస్తూ కొన్ని మాటలను పెట్టారు. మీరు ఆనందించుట వలన బలము పొందెదరు. ఆమేన్. దేవుడు నీ బలానికి, దేవుడు నీ ఆనందానికి ఆయన సంతోష కారణంగా మారాడు. దేవుని సన్నిధిలో అట్టి సంతోషం ఉండాలి. ఆనాటి సమాజానికి ఎజ్రా నెహెమ్యాలు సంతోష కారణముగా మారిరి. పౌలు రాసిన కొరింథీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 2వ పత్రిక 8వ అధ్యాయము 2వ వచనాన్ని గమనిస్తే, ఎలాగనగా వారు బహుశ్రమల వలన పరీక్షించబడగా అత్యధికముగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
ఏలయనగా వలన అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు పేదలైన వారి బహుగా.
ఆమేన్. యేసయ్యకే మహిమ కలుగును గాక. మాసిదోనియన్ల యొక్క సంతోషాన్ని గురించి పౌలు గారు కొరింథీ వాళ్ళకు సాక్ష్యం ఇస్తున్నాడు. మాసిదోనియా వాళ్ళు ఏం చేసిందంటే, ఫలానా సంఘం వల్ల కరువు వచ్చిందట, పాపం వాళ్ళకు మరి కరువులో ఉన్నారు అని మాసిదోనియా వాళ్ళు గబాగబా అంతో ఇంతో వాళ్ళ దగ్గర ఉన్న కొంత డబ్బును సేకరించి, వాళ్ళ దగ్గర ఉన్న వస్త్రాలు కొంత సేకరించి, వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యాన్ని కొంత సేకరించి, ఎక్కడైతే కరువుతో ఉందో ఆ సంఘానికి ఆ మూటని పంపించారు. ఈ సంఘం ఏం చేసింది? కరువులో ఉన్న మరొక సంఘాన్ని ఆదుకున్నది. ఆ సంఘం వాళ్ళు అనుకుంటున్నారు, అబ్బా మాకు పంపించిన వాళ్ళు బాగా ధనవంతులు, బాగా ఉన్నోళ్ళు ఏమోలే, మమ్మల్ని ఆదుకోవడానికి భలే పంపించిండ్రు అంటే, పౌలు ఆడ క్లారిటీ ఇస్తున్నారు, నిరుపేదలైనను ఉందండి ఆ మాట. కొరింథీ సంఘస్థుల కంటే మాసిదోనియా సంఘస్థులు నిరుపేదలు. మాసిదోనియా చాలా చిన్న ఊరు, చిన్న గ్రామం. కొరింథీ పెద్ద పట్టణం. పట్టణస్తులు ధనికులా, ఊర్లు ఉన్న వాళ్ళు ధనికులా? పట్టణంలో ఉన్నోడికి అల్టిమేట్గా ధనం వృద్ధిగానే ఉంటుంది. అయితే ఇప్పుడు చూడండి, ఒక పేద సంఘము పట్టణంలో ఉన్న ధనిక సంఘాన్ని ఆదుకుంది. కరువు కాలంలో ధనవంతుడు ధనవంతుడిని ఆదుకోలేడండి, ఇంకా పేదవాడే ఆదుకోగలడు. ఆమేన్. కోవిడ్ టైంలో హైదరాబాద్లో బతకడానికి పోయినోడు ఎవ్వడు బొంబాయికి పోలే, బతకడానికి ఇంకా పెద్ద పట్టణానికి పోలే. మళ్ళా వాళ్ళు ఎవరిని ఆదుకుంది? ఈ ఊర్లో బతుకు తెరువు లేదురా, ఈ ఊర్లుంటే వేస్టురా, ఈ ఊర్లున్నోడు బాగుపడడురా అని ఏ ఊరిని తిట్టాడో మళ్ళా ఆ ఊరే వాడికి మెతుకులు పెట్టింది, ఆ ఊరే వాడికి ఆశ్రయాన్ని ఇచ్చింది. ఆనాడు తిట్టిపోయింది కదా అని ఊరోళ్ళు రానియకుండా అడ్డుకట్టేస్తే ఊరికి ఏమయ్యేది వీళ్ళ బతుకులు? అవునా? కాబట్టి తిన్న ఇంటిని ఎప్పుడు కూడా మరవకండి, ఉన్న ఊరిని ఎప్పుడూ మరవకండి. నిన్ను పెంచి పోషించి చదివించి విద్యావంతుని చేసి ప్రయోజకుని చేసింది ముందు ఆ పేద ఊరే. ఆ మాసిదోనియలు అంత పేదవారైన పౌలు వారిని బట్టి సంతోషిస్తున్నాడు. ఆమె. ఎందుకంటే నిరుపేదలైనను వాళ్ళ దాతృత్వము గొప్పది. ఏపటు మనకు రెండు ముద్దలు ఉన్నాయిగా, ఒక ముద్ద వాళ్ళకి ఇద్దాం పట్టు పాపం లేదట కరువు వచ్చింది. ఎంత ఉన్నతమైన మనస్సు ప్రియులారా. ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతూ ఉన్నది. ఇంతమంది జీవితాలు అనేకుల సంతోషానికి కారణాలుగా దేవుని వాక్యం నీకు బోధించినప్పుడు నీ జీవితం ఎవరికి సంతోష కారణం? కనీసం నిన్ను కన్న తల్లిదండ్రులకైనా నీవు ఆ సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నావా? నిన్ను రక్షణలోకి నడిపించిన నీ సంఘానికైనా నీవు ఆ సంతోషాన్ని ఇవ్వగలుగుతూ ఉన్నావా? వెదకి రక్షించి నీ కోసం ప్రాణం పెట్టిన ఆ దేవునికైనా నీ జీవితం సంతోషకరంగా ఉందా? నీవు పెరిగి తిరిగిన ఈ సమాజానికి నువ్వు ఏ రీతిగా సంతోషకరంగా ఉన్నావు? సమాజం మీద బతుకుతున్నావు, బతుకు తెరువు కొనసాగుతుంది, కానీ నీ ద్వారా సమాజానికి మేలవుతుందా? నలుగురికి సువార్త ప్రకటించు, సమాజం మేలుకుంటది, సమాజం రక్షించబడుతుంది. నీ ద్వారా సమాజం రక్షించబడాలి. సమాజంలో నువ్వు బతకడం కాదు, నీవు అనేకులకు సంతోష కారణముగా ఉండాలి. దేవుడి ఉదయకాలం నిన్ను పిలుస్తూ ఉన్నాడు. జీవితాన్ని మార్చుకో, మనసును మార్చుకో. నా ద్వారా ఎవరికి సంతోషం? ఒక్కసారి ఆలోచన చేయండి. మీ మనసులో మీరే ఒక దృఢ నిశ్చయానికి రండి. నా భర్తను నేను సంతోష పెడుతున్నానా? నా భార్యను నేను సంతోష పెడుతూ ఉన్నానా? సూటిపోటి మాటలతో నా భార్యను నేను నొప్పిస్తున్నానా? ఏడిపిస్తున్నానా? మా పిల్లల్ని నిష్ఠూరపరుస్తున్నానా? వృద్ధాప్యంలో ఉన్న నా తల్లిదండ్రులను ఏ రీతిగా నేను చూసుకుంటున్నా? అసలు నా ద్వారా సంతోషం ఉందా? నా ద్వారా ఆయాసం ఉందా? నా ద్వారా ప్రయాసం ఉందా? మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి.
మోకరించి మన జీవితాన్ని మనం సరి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రండి, మోకరించండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి.